Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కరెంటు బిల్లు కరెంటు వినియోగదారులు ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. కరెంటు బిల్లులకు సంబంధించి ఆగస్టు ఒకటో తేదీన చెల్లించవలసిన అవసరం అయితే లేదని చెప్పి చెబుతున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు అనేది తెలుసుకుందామండి. అయితే అప్డేట్కి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో మనకు ఏం మ్యాటర్ ఇచ్చారు ఏంటి దానికి సంబంధించి తెలుసుకుందాము. ఇక్కడ విద్యుత్ బిల్లులు ఇక ఇలా చెల్లించాల్సి ఉంటుంది. ఏపీసీపీడీసీఎల్ ఉమ్మడి కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల పరిధిలో వినియోగదారులు గూగుల్ ప్లే స్టోర్ నుండి సెంట్రల్ పవర్ యాప్ను ఫోన్లో డౌన్లోడ్ చేసుకోవాలి. డిస్కమ్ వెబ్సైట్ ద్వారా మీరు ఇక నుండి విద్యుత్ కరెంటు బిల్లులు ఏవైతే ఉన్నాయో అవి చెల్లించాల్సి ఉంటుంది. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలు అయినటువంటి విశాఖపట్నం, అలాగే మనకు విజయనగరం జిల్లా, శ్రీకాకుళం జిల్లాల పరిధిలోని వినియోగదారులు గూగుల్ ప్లే స్టోర్ నుండి ఈస్టర్న్ పవర్ యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ మనకు నెక్స్ట్ వచ్చేసి డిస్కమ్ వెబ్సైట్ ద్వారా కూడా బిల్లు చెల్లించవచ్చు. ఉమ్మడి చిత్తూరు, అనంతపురం, కర్నూలు, కడప, నెల్లూరు జిల్లా పరిధిలో వినియోగదారులు ఎవరైతే ఉన్నారో గూగుల్ ప్లే స్టోర్ నుండి సౌతర్న్ పవర్ యాప్ను డౌన్లోడ్ చేసుకొని వాటి ద్వారా బిల్లు చెల్లించాలి. ఇక్కడ మీరు గమనించినట్లయితే చూడండి, ఉమ్మడి కృష్ణా జిల్లాకి సంబంధించి సెంట్రల్ పవర్ యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి. సో ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలు ఏవైతే వస్తాయో వారు మాత్రం ఈస్టర్న్ పవర్ను డౌన్లోడ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలాగే ఉమ్మడి చిత్తూరు, సో ఈ జిల్లాలు ఏవైతే ఉన్నాయో వీరు మాత్రం సౌదర్న్ సౌ సౌదర్న్ పవర్ యాప్ను డౌన్లోడ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఈ యాప్లో డౌన్లోడ్ చేసుకొని డిస్కమ్ వెబ్సైట్ ద్వారా మీరైతే ఈ బిల్ అనేది చెల్లించాల్సి ఉంటుందని చెప్పేసి చెబుతున్నారు. అలాగే ఇక నుండి ఎవరైనా గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం, సో ఇలాగ ఏవైతే మనకు యాప్స్ ఉన్నాయో సో వీటి ద్వారా చాలామంది చెల్లిస్తూ వస్తూ ఉన్నారు. కొంతమంది కరెంట్ ఆఫీసుల దగ్గర కూడా వెళ్ళి కడుతూ ఉంటారు. సో ఇక నుండి మీరు గూగుల్ పే, ఫోన్పే, అలాగే పేటిఎం నుండి బిల్లులు అయితే చెల్లించలేరు. సో ఈ విధంగా ఏదైతే ప్రాసెస్ చెప్పారో ఆ విధంగా మీరు మీరు బిల్లులు అనేది చెల్లించాల్సి ఉంటుంది. ఈ విధంగా చెల్లిస్తేనే మీ యొక్క బిల్లు అనేది మీరు చెల్లించినట్టుగా వాళ్ళైతే నమోదు అనేది వారి దగ్గర నమోదవుతుంది. ఒకవేళ మీరు గూగుల్ పే, ఫోన్పేలో కనుక చెల్లిస్తే కనుక మీ యొక్క అమౌంట్ కట్ అయినా కానీ కరెంట్ ఆఫీసు వాళ్ళు కరెంటు ప్రభుత్వం ఎలాంటి ఎలా ప్రభుత్వం అయితే ఎలాంటి బాధ్యత అనేది వహించదు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.